పసికున్న ఒమన్పై పాకిస్తాన్ తన ప్రతాపం చూపించి బంపర్ విక్టరీ సాధించింది. ఈ గెలుపుతో పాక్ జట్టు పెద్ద గండ నుంచి గట్టెక్కినట్లయింది. Asia Cup twenty twenty five సీజన్లో శుక్రవారం ఒమన్తో తలపడిన పాకిస్తాన్ ఒమన్ బౌలర్ల దెబ్బకి తడబడింది. అరవై ఆరు రన్స్తో హాఫ్ సెంచరీ చేసిన హ్యారిస్ తప్ప ఇంకొక బ్యాటర్ కూడా రాణించలేదు. ఓపెనర్ అయూబ్, పాక్ కెప్టెన్ అలీ అఘా అయితే ఫస్ట్ బాల్కి గోల్డెన్ డగ్గా వెనుతిరిగితే మిగిలిన వాళ్లలో ఒక్కరు కూడా పట్టుమని ముప్పై పరుగులు కూడా చేయలేదు. ఎలాగైతేనేం చివరికి ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకి నూట అరవై రన్స్ బోర్డు మీద పెట్టారు. అయితే టార్గెట్ చేజింగ్లో ఒమన్ బ్యాటర్లు పూర్తిగా తేలిపోయారు. వాళ్ళ ఇన్ఎక్స్పీరియన్స్తో పాక్ స్పిన్నర్లకు ఒకరి తర్వాత ఒకరుగా వరుస వికెట్లు సమర్పించుకొని పదహారు పాయింట్ నాలుగు ఓవర్లలో అరవై ఏడు రన్స్కే ఆల్అవుట్ అయిపోయారు. దీంతో టోర్నీలో పాకిస్తాన్ బోణీ కొట్టింది. ఇక ఈ గెలుపుతో పాకిస్తాన్ టోర్నీ నుంచి అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకుంది. అదెలాగంటే పాకిస్తాన్ వచ్చే మ్యాచ్లో ఇండియాతో ఆడబోతోంది. టోర్నీలో రెండు మ్యాచ్లు ఓడిపోతే ఆ టీం టోర్నీ నుంచి అవుట్ అయిపోయినట్లే. ఎటు మన ఇండియా చేతిలో పాక్ చిత్తుగా ఓడిపోతుంది కాబట్టి ఒకవేళ ఈ మ్యాచ్లో కూడా ఓడిపోయి ఉంటే మొత్తం టోర్నీ నుంచి ఇంటికి పోవాల్సి వచ్చేది పాపం. ఆ గండ నుంచి పాక్ తప్పించుకున్నట్లే కదా, ఏమంటారు?